Mumbai ఉగ్రవాది సూత్రధారి తహవూర్ రానా భారత్ చేరుకున్నాడు. ప్రత్యేక విమానంలో అతగాడిని భారత్ తీసుకొచ్చారు. తహవూర్ అప్పగింతలపై అమెరికా మార్గం సుగమం చేసిన నేపథ్యంలో ప్రత్యేక విమానంలో ఆయనను భారత్కు తరలించారు. అతన్ని అత్యంత భారీ భద్రత మధ్య తీహార్ జైలులో ఉంచుతున్నారు. తనను భారత్కు అప్పగించవద్దంటూ తహవూర్ రానా అమెరికా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఆ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడంతో అతడిని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. ఇంటెలిజెన్స్ ప్రత్యేక బృందం, దర్యాప్తు అధికారులు కలిసి తహవూర్ రానాను ప్రత్యేక విమానంలో భారత్ తీసుకొచ్చారు. తీహార్ జైలు వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. పాకిస్తాన్ సంతతికి చెందిన 64 ఏళ్ల కెనడియన్ అయిన రానా ఇప్పటి వరకు లాస్ ఏంజల్స్ లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉన్నాడు. నవంబర్ 26, 2008లో 10 మంది పాకిస్తానీ ఉగ్రవాదులు ముంబైలో ఉగ్రదాడికి పాల్పడ్డారు. 2008 నవంబర్ 26న 10 మంది పాకిస్తానీ ఉగ్రవాదులు సముద్ర మార్గం ద్వారా ముంబైకి చేరుకొని సిఎస్ఎంటి, ఒబెరాయ్, ట్రైడెంట్, తాజ్ హోటల్లో తదితర ప్రాంతాలలో దాడులకు పాల్పడ్డారు. నవంబర్ 29 వరకు మారణ హోమం కొనసాగింది. ఈ ఘటనలో 18 మంది భద్రతా సిబ్బంది సహా 166 మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు. అప్పటి anti terrorism squad chief Hemant Karkare, army major Sandeep Unnikrishnan, Mumbai అదనపు police commissioner Ashok, senior police inspector Vijay అమరులయ్యారు. మరోపక్క తహవూర్ రానాకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసును వాదించేందుకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా నరేందర్ మాన్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉగ్రవాద కార్యకలాపాలలో పాల్గొన్నాడన్న ఆరోపణలపై 2009లో అమెరికాలో అరెస్ట్ అయిన రానాను నేరస్తుల అప్పగింత ప్రక్రియలో భాగంగా దాదాపు 16 ఏళ్లకు భారత్కు తీసుకువచ్చారు. mumbai దాడి వెనక పాకిస్తాన్ నాయకుల పాత్రను నిర్ధారించే దిశగా విచారణ ఉండనుందని తెలుస్తుంది. దాంతో పలు కీలక విషయాలు వెలుగులోకి వస్తాయని భావిస్తున్నారు.